రైతులందరికీ నమస్కారం, శుభోదయం. ప్రతి ఒక్క రైతు సోదరుడికైతే రైతుకు భరోసా కోసం రైతులైతే ఎంతో ఆసక్తి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మీ అందరికీ వచ్చేసి ఒక పెద్ద శుభవార్త, రైతు భరోసా డబ్బులు అయితే పడనున్నాయి. ఈ రోజు నుంచి అయితే మనకు డబ్బులు అయితే ఎన్ని ఎకరాల వరకు పడనున్నాయి. అలాగే మనకు రేపు చూసుకున్నట్టయితే మొదటిగా వచ్చేసి ఈ రోజు నుంచి అయితే ప్రారంభిస్తున్న ప్రభుత్వం 1, 2, 3, 4 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. వీడియోనైతే చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చూసినట్లయితేనే ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి తాజాగానైతే ప్రభుత్వం అయితే మనకైతే నిన్ననైతే ఆర్థికంగా అయితే ప్రకటిస్తామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి ఇక్కడ తారీఖు అయితే చూసుకోవచ్చు, 25/1/2025 శనివారం నాడున వచ్చేసి అయితే మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మరో గంటలో వచ్చేసి వీరి అకౌంట్లోకి డబ్బులు అయితే పడతాయి. ఉదయం 10 గంటల నుండి అయితే ఈరోజే రైతు భరోసాకు సంబంధించి అయితే ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసి, అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇక్కడ చూడండి, తెలంగాణ రైతులకు శుభవార్త, ఆగిపోయిన ఆ స్కీమ్ మళ్ళీ షూర్ అయితే చేస్తున్న ప్రభుత్వం, భారీగా నిధులు రిలీజ్. తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మరో శుభవార్త వినిపించింది. గత 10 ఏళ్ళుగా అమలుకు నేర్చుకొని మరో పథకాన్ని రేవంత్ రెడ్డి అయితే ప్రభుత్వం తిరిగి మరీ షురు చేస్తుంది, కసరత్తు చేస్తుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు 20 కోట్లు విడుదల చేసింది. కాగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 26,000 కోట్లు అయితే చేయడం గమనార్హం అన్నమాట. ఈ పథకం కింద 50% రైతులు వ్యవసాయ యాత్రలు పనికారులను రైతులకైతే ఉపయోగించవచ్చు అనేది చెప్పడం జరిగిందనమాట. 4 పథకాలపై నేడు సమీక్ష సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడనున్నారు. ఈరోజు రైతు భరోసాకు సంబంధించి మనకు మనకు ఎన్ని కోట్ల బడ్జెట్ నిధుతుంది, అలాగే ప్రభుత్వం అయితే మనకైతే అఫీషియల్గానైతే ఈరోజు మనకైతే కన్ఫర్మ్ అయితే చేయనుంది, ఆర్థికంగానైతే ప్రకటించనుందన్నమాట. ప్రభుత్వం ఈ నెల 26 నుంచి అమలు చేయనున్న 4 పథకాలపై సీఎం రేవంత్ రెడ్డి నేడు సమీక్ష అయితే నిర్వహించనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల పంపిణీపై అధికారులతోనైతే మాట్లాడనున్నారు. లబ్ధిదారుల ఎంపికలో కొన్ని చోట్లనైతే నెలకొన్న గందరగోళ పరిస్థితులను చర్చించనున్నారు. అటు రాష్ట్ర వ్యాప్తంగా 16,348 గ్రామ వార్డు సభ్యులు ఉన్నారు. అయితే పూర్తయ్యనైతే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ప్రతి ఒక్కరికైతే ఇల్లు అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి అయితే మనకు రెండో వాళ్ళనైతే తెలియని అంటే ఒక సర్వే అనేది మళ్ళీ అయితే జరుగుతుందన్నమాట. ఈ రెండోసారి ఎవరికైతే ఉన్నాయో అర్హులైన వారిని అయితే గుర్తించి 5 లక్షల రూపాయలు అయితే గెలుచుకోవచ్చు అన్నమాట. ఇక రైతు భరోసా అనేది ఎకరాకు 12,000 రూపాయలు ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మనకు 10 ఎకరాల వరకు అయితే పడతాయి. ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడనున్నాయి. ఎవరికి కూడా అందరికైతే ఖచ్చితంగానైతే ప్రతి ఒక్క రైతు ఎవరైతే పొలం సాగు చేస్తున్న రైతన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. తప్పకుండానైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట. రైతు భరోసా రేపటి నుండి ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుంది. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. రేపు మనకు ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. ఒక గుంట, అలాగే 5 గుంటలు, 10 గుంటలు, 15 గుంటలు వీరు ఎవరైతే ఉన్నారో వీరికైతే డబ్బులు అయితే జమనున్నాయన్నమాట. ఉదయం 10 గంటల నుండి వెళ్ళి సాయంత్రం 7 గంటల లోపు అయితే డబ్బులు అయితే పడనున్నాయి. ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. రైతులందరికైతే ఒక పెద్ద శుభవార్త అన్నమాట. ప్రతి రైతుడు కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేయండి. సో ఇది information. Thank you guys, thanks for watching. ఇంకా అప్డేట్స్ వచ్చినా కూడా మీకు అయితే ముందుగా తెలియజేస్తాను అనమాట.